పంచకర్మల్లో ఒకటైనటువంటి కర్మ వచ్చేసి వస్తి కర్మ. దీన్నే మెడికేటెడ్ ఎనిమా అంటారు అనమాట. సో ఎనిమా అనేటువంటిది వస్తి ఎక్సెసివ్ వాత దోషం ఏదైతే ఉంటుందో వాత దోషాన్ని నివారించడానికి, అదే కాకుండా చాలా రకాలైనటువంటి వస్తువులు వస్తి కర్మలు అనేటువంటి ఆయుర్వేదంలో ఉన్నాయి. సో దాంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రూట్స్ ప్రకారం, అంటే ఒకవేళ ఆనల్లో నుంచి వచ్చేటటువంటిది ఒకటి, మూత్రాశయం నుంచి వచ్చేటటువంటి దాన్ని ఉత్తర వస్తి అంటారు, గర్భాశయం నుంచి వచ్చేటటువంటిది, ఈ రకంగా ఉంటాయి అన్నమాట. అదేవిధంగా రెండు రకాలు అంటే నిరూహ వస్తి, అనువాసన వస్తి అని అంటారు. నిరూహ వస్తి అంటే ఏంటంటే కషాయ డికాక్షన్ ప్రిపేర్ చేసి ఒక వస్తి లాగా ఎనిమా లాగా ఇస్తామన్నమాట. అదేవిధంగా అనువాసన వస్తి ఆయిల్ ఆయిల్ వస్తి అనమాట, ఆయిల్తో చేసేటటువంటి వస్తి. అదేవిధంగా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అంటే కంప్లీట్గా శోధన వస్తి, కంప్లీట్ ఎరాడికేషన్, కంప్లీట్గా elimination of the toxins from the body, that is శోధన వస్తి, అది శమన వస్తి ఉంటుంది. లేఖన వస్తి, వెయిట్ లాస్ వస్తీస్ అంటారు. అదేవిధంగా బృంహణ వస్తి, వెయిట్ గెయిన్ వస్తీస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వస్తీస్ అనేటువంటి ఉంటాయి. అసలు ఎందుకు వస్తి కర్మ అనేటువంటిది చూసుకున్నట్లయితే ముఖ్యంగా వాత దోషాన్ని తగ్గించడానికి వస్ ఏ ట్రీట్మెంట్ చేసినా కూడా లైక్ అంటే ఒకవేళ ఆ వస్తిలో డిఫరెంట్ డిఫరెంట్గా కటి వస్తి అంటే బ్యాక్ పెయిన్కి చేసేటటువంటిది, గ్రీవ వస్తి అంటే నెక్ పెయిన్కి చేసేటటువంటిది, జాను వస్తి అంటే మోకాలకు చేసేటటువంటిది, ఇవన్నీ చేసిన తర్వాత కూడా లాస్ట్లో ఒక ఎనిమా ప్రాసెస్ అంటే వస్తి కర్మలో ఆయిల్ వస్తి కానివ్వండి, కషాయ వస్తి కానీ, లేదంటే మాత్రా వస్తి అని చెప్పేసి కంటిన్యూస్గా ఎయిట్ డేస్ మినిమం క్వాంటిటీలో వస్తి అనేటువంటిది, ఎనిమా అనేటువంటిది ఇస్తామన్నమాట. దీనివల్ల వస్తి అర్ధ చికిత్స అంటారు. So fifty percent of treatment అనేటువంటిది ఈ ఎయిట్ డేస్ ఇచ్చేటటువంటి మాత్రా వస్తితో రిమైనింగ్ వస్తువులతోటి ప్రాబ్లం అనేటువంటిది తగ్గుతుంది అనమాట. సో వస్తి అనేటువంటిది ఎంతో ఇంపార్టెన్స్ అనేటువంటిది ఉంటుంది. సో కొన్ని రకాలైనటువంటి కండిషన్స్ లైక్ ఇన్ఫర్టిలిటీ కండిషన్ కానివ్వండి, వస్తికి సంబంధించినటువంటి, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, లేదంటే స్పామ్ కౌంట్ పెరగడానికి కానివ్వండి, ప్రీమెచ్యూర్ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్స్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా వస్తీస్ అనేటువంటివి పనిచేస్తాయి.